Hi friends, welcome to Mahathi Academy. ఈరోజు వీడియోలో మనము సమీప భవిష్యత్తులో ఏపీపీఎస్సి నోటిఫికేషన్లు ఇస్తుందా, ముఖ్యంగా గ్రూప్ వన్ గ్రూప్ టూ నోటిఫికేషన్లు ఇస్తుందా అనే దాంతోపాటు జనరల్ స్టడీస్లో భాగంగా ఇండియన్ హిస్టరీకి ఏ ఏ టాపిక్స్ చదవాలి, టోటల్ సిలబస్ వైజ్ ఏ ఏ టాపిక్స్ చదవాలి. అయితే జనరల్ స్టడీస్లో భాగంగా మనం సిలబస్ను ఒకసారి జాగ్రత్తగా పరిశీలించాల్సి ఉంటుంది. ఎందుకంటే కొన్ని జనరల్ స్టడీస్లో మోడర్న్ ఇండియన్ హిస్టరీ ఉంటుంది, కొన్ని జనరల్ స్టడీస్లో టోటల్ ఇండియన్ హిస్టరీ అని చెప్పి మోడర్న్ ఇండియా మీద, అదేవిధంగా ఏపీ నేషనల్ మూవ్మెంట్ మీద ఇంపార్టెన్స్ ఇవ్వండి అని చెప్పేసి ఉంటుంది అనమాట. సో ఈ వీడియోలో మనము మొత్తం జనరల్ స్టడీస్ చూస్తాము. మన సిలబస్ బట్టి మీకు ఒకవేళ మోడర్న్ ఇండియన్ హిస్టరీనే ఉంటే అక్కడ వరకు కవర్ చేసుకోవాలి, ఆ టాపిక్స్ కూడా చర్చిస్తామన్నమాట. అయితే మొదటగా మనము నోటిఫికేషన్ కోసం ఆలోచిస్తే మనం ఇటీవల కొన్ని సంవత్సరాలుగా నోటిఫికేషన్ల తీరుని కానీ మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఫస్ట్ నోటిఫికేషను టూ థౌజండ్ నైన్లో వచ్చింది, గత పదహారేళ్ళలో మొదటి నోటిఫికేషను. తర్వాత ఇంకో నోటిఫికేషను టూ థౌజండ్ ట్వెల్వ్లో వచ్చింది, అంటే త్రీ ఇయర్స్లో ఒక నోటిఫికేషన్ వచ్చింది. ఓకే, నెక్స్ట్ మళ్ళీ టూ థౌజండ్ సిక్స్టీన్లో ఒక నోటిఫికేషన్ వచ్చింది, తర్వాత అంటే ఫోర్ ఇయర్స్కి వచ్చింది. మళ్ళీ టూ థౌజండ్ ఎయిటీన్లో ఒక నోటిఫికేషన్ వచ్చింది, మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ థర్డ్లో ఒక నోటిఫికేషన్ వచ్చింది. మొత్తం ఈ ఫైవ్ ఇయర్స్ కానీ ఫైవ్ నోటిఫికేషన్స్ చూస్తే అంటే టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి టూ టూ థౌజండ్ ఎయిటీన్కి టూ ఇయర్స్, మళ్ళీ చూసినట్లయితే ఇక్కడ ఫైవ్ ఇయర్స్. అయితే మనం గమనించాల్సింది ఏమంటే ఇక్కడ త్రీ ఇయర్స్లో వచ్చింది, ఇక్కడ టూ ఇయర్స్లో వచ్చింది. ఇక్కడ టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి టూ థౌజండ్ సిక్స్టీన్కి ఫోర్ ఇయర్స్ పట్టడానికి గల కారణాలు అక్కడ స్టేట్ విభజన అయింది, రాష్ట్ర విభజన జరిగింది. ఆ నేపథ్యంలో కొన్ని ఉద్యమాలు జరిగినాయి. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో కొత్త గవర్నమెంట్ వచ్చింది. వచ్చిన తర్వాత వాళ్ళు సెటిల్ అయ్యి నోటిఫికేషన్ ఇచ్చేసరికి టూ థౌజండ్ సిక్స్టీన్ అయింది. సో ఎక్కువ ఒక ఫోర్ ఇయర్స్ తీసుకుందనమాట. అలాగే టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ థర్డ్ వరకు ఫైవ్ ఇయర్స్ ఎందుకు పట్టిందని మనం ఆలోచించినట్టయితే two thousand twenty twenty one pandemic వచ్చింది, కోవిడ్ వచ్చింది, ఎలాంటి కార్యకలాపాలు నిర్వహించడానికి వీల్లేని పరిస్థితి, స్కూళ్ళు కాలేజీలే తెరలేదు కాబట్టి అక్కడ ఫైవ్ ఇయర్స్ పట్టింది. సో మనము ఈ ప్యాటర్న్ కానీ ఒకసారి మనం పరిశీలించినట్లయితే, ఈ డేటాను మనం ఒకసారి జాగ్రత్తగా చూసినట్లయితే ఒక త్రీ ఇయర్స్లో ఇప్పుడు అలాంటి పరిస్థితులు అంటే ఒక అనిశ్చిత పరిస్థితులు ఏం లేవు కాబట్టి ట్వంటీ థర్డ్ నుంచి త్రీ ఇయర్స్లో మనం ఖచ్చితంగా group two notification, group one నోటిఫికేషన్ని expect చేయొచ్చు, అందులో ఎలాంటి అనుమానము లేదు. ట్వంటీ ట్వంటీ సిక్స్లో మనకి గ్రూప్ టూ నోటిఫికేషను వస్తుంది, మళ్ళీ గ్రూప్ టూ నోటిఫికేషన్ వస్తుంది. సో ఇక్కడైతే ఒక ప్రాబ్లం ఏమంటే లిటిగేషన్స్, అంటే ఇటీవల నోటిఫికేషన్స్కి లిటిగేషన్స్ చాలా ఎక్కువ వస్తున్నాయి అన్నమాట. అంటే అలా రావటం కూడా మంచిదే, అంటే ఏది న్యాయమో అది జరగడం, చట్టం ప్రకారం జరగడం అనేది చాలా చాలా అవసరం. అయితే ఈ నోటిఫికేషన్లకు కూడా ప్రతి దానికి లిటిగేషన్ ఉంది. టూ థౌజండ్ నైన్కి ఉంది, ట్వెల్వ్కి ఉంది, సిక్స్టీన్కి ఉంది, వీటన్నిటికీ ఉంది లిటిగేషన్ ఉంది. అవి లిటిగేషన్ దాటుకుంటూ వచ్చాయన్నమాట. సో ఒక్కసారి మాత్రమే group one exam notification cancel అవ్వలేదు, ఎగ్జామ్ రీ ఎగ్జామ్ జరిగింది. Two thousand twelve group one re exam జరిగింది. ఇదే కాలానికంటే ఈ పదహారేళ్లలో గ్రూప్ వన్ నోటిఫికేషన్లు ఆరు వచ్చాయి, టూ కంటే ఒక నోటిఫికేషన్ ఎక్కువే వచ్చింది గ్రూప్ వన్. ఈ చూడండి, పదహారేళ్ల కాలంలో ఐదుగురు ముఖ్యమంత్రులు మారారు, ఐదుగురు ఏపీపీఎస్సి చైర్మన్లు మారారు. దాంతోపాటు ఇంకా ఒక పెద్ద రాష్ట్ర విభజన జరిగింది, ఇంకొక పెద్ద మహా విపత్తు వచ్చింది, పాండమిక్ వచ్చింది, కరోనా వచ్చింది. అవన్నీ జరిగినా కానీ ఈ ప్యాటర్న్ని మనం కానీ ఒకసారి చూసినట్టయితే నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా మనం ట్వంటీ ట్వంటీ సిక్స్లో group one and group two నోటిఫికేషన్స్ని expect చెయ్యొ చెయ్యొచ్చు. మనం నిరాశావాదం మానేసి ప్రిపేర్ అవుతుంటే నోటిఫికేషన్ అదే వస్తుంది. అయితే ఇక్కడ ఒక విషయము, group one group two prepare అవ్వడానికి రెండు కండిషన్లు ఉన్నాయి. ఏదైనా ఒక చిన్న ఉద్యోగం ఉండి తీరాలి, లేదనుకుంటే మన ఫ్యామిలీ ఫైనాన్షియల్గా మన మీద డిపెండ్ అయి ఉండకూడదు. అంటే ఇప్పుడే మనం ఎర్లీగా జాబ్ చేయాల్సిన పరిస్థితి మనకు ఉండకూడదు, లేదా ఒక చిన్న ఉద్యోగమైనా ఉండాలన్నమాట group two group one prepare అవ్వడానికి. లేకపోతే ఈ చాలా అనిశ్చితి ఉంటుంది, చాలా టెన్షన్ ఉంటుంది, ఒత్తిడి ఉంటుంది. దాన్ని మనం ఆ ఒత్తిడిని ఎదుర్కొని నిలబడటం అనేది చాలా కష్టం అవుతుంది అనమాట. కాబట్టి మీ మీ ఏజ్ గ్రూప్ని బట్టి, మీ మీ యొక్క ఫ్యామిలీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ని బట్టి, మీ ఉద్యోగ స్థితిని బట్టి మీరు ఎగ్జామ్స్ని చూజ్ చేసుకోవాలి. కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది, పోస్టులు తక్కువ ఉంటాయి. ఓకే, సో మనం అనుకునే అనుకునే వాళ్ళు అనుకునే ఉంటుంటారు, ప్రిపేర్ అయిన వాళ్ళు ప్రిపేర్ అయ్యి నోటిఫికేషన్ని ఉద్యోగాల్ని సాధించుకుంటూ వెళ్ళిపోతుంటారు. సో మనమే ఆప్షన్ని చూజ్ చేసుకోవాలి. అయితే వీడియోలో మన నెక్స్ట్ టాపిక్, మనము జనరల్ స్టడీస్లో భాగంగా హిస్టరీలో ముఖ్యమైన టాపిక్స్ ఏంటి అనేది ఒకసారి చూసినట్టయితే, just a minutes, board board clean చేస్తాను. మొదటగా ఇంతకు ముందు చెప్పినట్టే మనకి ఏ ఇండియన్ హిస్టరీ ఉంది అనేది చూసుకోవాలి. National movement A P Indian history అయినా, ఏపీ హిస్టరీ అయినా, లేదనుకుంటే టోటల్గా ఇండియన్ హిస్టరీ అంతా ఉందనేది చూసుకోవాలి. మొత్తానికి మనం అంతా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం ఏ ఏ టాపిక్స్ అనేవి, తర్వాత మనము చూడొచ్చు. ఫస్ట్ ఇండియన్ హిస్టరీలో చెప్పాల్సింది ప్రీ హిస్టోరిక్ కల్చర్స్. ఫస్ట్ మనం మాట్లాడుకోవాల్సింది ప్రీ హిస్టోరిక్ హిస్టారిక్ కల్చర్స్.
అంటే పూర్వ చారిత్రక యుగ పూర్వ చారిత్రక యుగ సంస్కృతులు, పూర్వ చారిత్రక యుగ సంస్కృతులు, pre historic cultures. Pre history అంటే ఏంటంటే లిఖిత ఆధారాలు లభించినటువంటి భాగమంతా, అంటే మానవ ఆవిర్భావం నుంచి లిఖిత ఆధారాలు, చరిత్రకు సంబంధించిన లిఖిత ఆధారాలు లభించినటువంటి క్రీస్తు పూర్వం టూ థౌజండ్ అంటే టూ థౌజండ్ బీసీ వరకు ఉన్నటువంటి హిస్టరీని మానవ ఆవిర్భావం అంటే ఒక ట్వంటీ ల్యాక్ సంవత్సరాలు క్రితం అనుకుంటే అక్కడి నుంచి మనకి రెండు వేల బీసీ వరకు ఉన్నటువంటి హిస్టరీని ప్రీ హిస్టరీ లేదా ప్రోటో హిస్టరీ అని అనొచ్చు. ఆ కాలంలో కూడా పూర్వ చారిత్రక యుగంలో కూడా సంస్కృతులు ఉన్నాయి. మనము హిస్టరీ అంతా చదువుతాం కానీ ఈ పర్టికులర్ టాపిక్ చదవటానికి అంత ఇంట్రెస్ట్ చూపం. బట్ ఒరిజినల్ హిస్టరీ మనకి ఇక్కడే దొరుకుతుంది అనమాట. మిగతా హిస్టరీలో అక్కడ రాజు రాజును బట్టి రా రాజు మెప్పు కోసం లేకపోతే ఇంకొకలాగా చరిత్రను రాసే అవకాశం ఉంది. దాన్ని మనం ఎలా తీసుకుంటాము అనేది ఒక కోణం అయితే, ఇక్కడ పూర్తిగా వాళ్ళు వాడినటువంటి రాతి పనిముట్లు, వాళ్ళు వేసినటువంటి పెయింటింగ్స్, వాళ్ళు చేసినటువంటి కుండలు, వాటి యొక్క నిర్మాణం, వీటన్నింటి బట్టి మనమే కంక్లూజన్కి వస్తాం. కాబట్టి చాలా ముఖ్యమైనటువంటి హిస్టరీ ఇక్కడే ఉంటుంది అనమాట. ఇది ఈ సంస్కృతులు చిన్నవి కాదు. ఈ సంస్కృతులు అంటే ఆదిమ మానవుడు అని అనలేం మనం, తొలి మానవుడు అనాలి. సంస్కృతి లేదు అనుకోకూడదు అక్కడ. ఎందుకంటే ప్రకృతిలో సహజంగా లభించినటువంటి పదార్థాలని కనుగొని రంగుల్ని తయారు చేసి పదివేల సంవత్సరాల క్రితం రాతి గుహల్లో రంగులు వేశారనమాట. నిప్పుని నిప్పు వేడినిస్తుంది అని తెలుసుకోగలిగారు. చక్రం చక్రాన్ని కనిపెట్టగలిగారు. అవన్నీ చిన్న ఆవిష్కరణలు కావు కదా. కాబట్టి ఇక్కడ కూడా చాలా ముఖ్యమైన చరిత్ర ఉంటుంది. ఇందు ఇందులో మనం ఏం చదవాల్సి ఉంటుంది అంటే ప్రీ హిస్టరీ హిస్టారిక్ కల్చర్లో అంటే పాత రాతి యుగం అంటారు, అంటే పేలియోలిథిక్ ఏజ్ అంటారు. Paleolithic age, Paleolithic age, Mesolithic age, అలాగే నియోలిథిక్ ఏజ్. అంటే అక్కడ వాడినటువంటి రాతి పనిముట్లను బట్టి నియోలిథిక్ ఏజ్, స్టోన్ ఏజ్ అనమాట ఇదంతా. ఓకే, తర్వాత ఆ కాపర్ ఏజ్, చాల్కోలిథిక్ ఏజ్ అంటారు, లేకపోతే చాల్ చాల్కోలిథిక్ ఏజ్ అంటే కాపర్, మనిషి వాడినటువంటి మొదటి మెటల్ కాపర్ అనమాట. సో అందుకే దీన్ని చాల్కోలిథిక్ ఏజ్ అని అంటారు, లేదా కాపర్ ఏజ్ అని అంటారు. తర్వాత బ్రాంజ్ ఏజ్, ఇవి వస్తాయి స్థూలంగా. సో పేలియోలిథిక్ ఏజ్ పాతరాతి యుగం అంటే మనకి ఇంచుమించు twenty thousand twenty twenty lakh years నుంచి ఒక థర్టీ ఫైవ్ థౌజండ్ ఇయర్స్ వరకు. మిజోలిథిక్ అంటే థర్టీ ఫైవ్ థౌజండ్ ఇయర్స్ నుంచి ఒక ట్వెల్వ్ థౌజండ్ ఇయర్స్ వరకు. అంటే ఖచ్చితంగా మనం ఏం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు, అవి అటు ఇటుగా ఉంటాయి చరిత్రకారులను బట్టి. నియోలిథిక్ ఏజ్ అంటే ఒక ten thousand to eight thousand అట్లా. కాపర్ ఏజ్ అంటే ఒక six thousand B C, copper age six thousand B C.
అలాగే బ్రాంజ్ ఏజ్ అంటే ఒక four thousand three thousand B C అనమాట. అంటే ఈ ఈ ఇయర్స్ గుర్తుపెట్టుకోవాల్సిన పని లేదు, వరుస గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. సో ఈ ఏజెస్లో ఏ ఏ సైట్లలో ఏ ఏ రాతి పనిముట్ల కేంద్రాలు మనకి దొరికాయి, ఎక్కడెక్కడ దొరికాయి అనేది ప్రధానంగా చూసుకోవాలి. మనకి భారతదేశంలోనే అతి పెద్ద రాతి అంటే ప్రాచీన శిలాయుగపు కేంద్రము మనకి భీంబెట్కా. భీంబెట్కాలో అంటే మనకి భోపాల్కి, మధ్యప్రదేశ్లోని భోపాల్కి ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఒక టెన్ స్క్వేర్ కిలోమీటర్ విస్తీర్ణంలో ఐదు వందల గుహలు బయటపడ్డాయి. ఆ తర్వాత పెద్దది కర్నూలులో బెలూం గుహలు. భారతదేశంలో ప్రాచీన శిలాయుగపు పనిముట్లు దొరికినటువంటి కేంద్రం బెలూం గుహలు. అది కాకుండా ఇంకా ఏ సైట్లు ఉన్నాయి? ఉట్నూరులో యాష్ మౌండ్స్ ఉన్నాయి, అంటే మసిదెబ్బలు ఉన్నాయన్నమాట. అంటే ఒక స్థిర నివాసం ఏర్పరచుకున్నటువంటి ఆనవాళ్ళు కనబడుతున్నాయి. అదే కాకుండా ఇంకా గిద్దలూరు ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. గిద్దలూరులో మనకి ఆ మొండెం లేకుండా అంటే మత విశ్వాసాలకు సంబంధించినటువంటి ఆ ఆనవాళ్ళు దొరికాయి. అంటే మొండెం లేకుండా అంటే తల లేకుండా మొండేలు దొరికాయి అన్నమాట. సో అలాగే మనకి ముచ్చట్ల చింతమాను గవిలో ఆ స్టోన్ కాకుండా మానవ ఎముకలతో చేసినటువంటి, అంటే జంతు ఎముకలు అయి ఉండొచ్చు, జంతు ఎముకలతో చేసినటువంటి పనిముట్లు కనబడ్డాయి ముచ్చట్ల చింతమాను గవిలో. ఇలా ఎక్కడెక్కడ ఏవేవి ఉన్నాయనేది మనము హిస్టరీలో గుర్తుపెట్టుకోవాలి. అంటే ప్రాచీన శిలాయుగపు పనిముట్ల కేంద్రాలు ఏది దేనికి ప్రసిద్ధి అనేది మనకు బిట్టుగా వచ్చే అవకాశం ఉంది. దీని తర్వాత మనం మీకు చూసుకుంటే ఖచ్చితంగా Indus Valley civilization very very important. మీ పరీక్షకి ఖచ్చితంగా ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ నుంచి ఒక బిట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ ప్రపంచంలో మొట్టమొదటి ఆధునిక మురుగునీటి వ్యవస్థ ఉన్న నాగరికత, ప్రపంచంలో భూగర్భ జలాలను సురక్షితంగా వాడినటువంటి మొదటి నాగరికత. సో ఇలాంటి చాలా గొప్ప విషయాలు మనకి సింధు నాగరికతకు ఉన్నాయి. కాబట్టి సింధు నాగరికత ప్రధానంగా పట్టణ నాగరికత, అది ముఖ్యమే. ఇక సింధు నాగరికతలో సైట్స్ ఉంటాయి, ఒక్కొక్క సైట్ అది దేనికి ప్రసిద్ధిగాంచింది అనేది. మొహంజదారో అంటే మహాస్నాన వాటికి ప్రసిద్ధిగాంచింది, గ్రేట్ బాత్ అట్లా. ఓకే, చన్హోదారో పూసల తయారీ పరిశ్రమకి ప్రసిద్ధిగాంచింది. లోథల్ సహజ వాడరేవు, సింధు కాలం నాటి సహజ వాడరేవు బయటపడింది లోథల్లో. అలా ఏ సైట్ దేనికి ప్రసిద్ధిగాంచింది అనేది మనకి ఇక్కడ ఇంపార్టెంట్ అవుతుంది అనమాట ఇండస్ వ్యాలీ సివిలైజేషన్లో. తర్వాత మనం చూడాల్సింది వేదిక్ ఏజ్, వేదకాలం నాటి నాగరికత. వేదకాలం నాటి సంస్కృతి అంటే ఆర్యుల సంస్కృతి, మీ అందరికీ తెలిసిందే. వేదకాలంలో మరి ఏం చూడాలంటే పేరులోనే ఉంది వేదిక్ కల్చర్ అంటే నాలుగు వేదాలతో పాటు అక్కడే కొన్ని శాస్త్రాలు ఉంటాయి, సాంఖ్య శాస్త్రము, వైశేషిక శాస్త్రము, అలాగే గౌతమ్ ముని ఆ యోగ శాస్త్రము, ఇలాంటివన్నీ కూడా మనము ఏ శాస్త్రాలు దేనికి ప్రసిద్ధిగాంచినాయని చెప్పి, ఇంకా వీళ్ళ గాడ్స్ దేవతలను ఎవరెవరిని పూజించారు అనేది కూడా గతంలో అడిగారు అనమాట. అంటే ఇప్పుడు రోమన్ గ్రీక్ నాగరికతలు జూపిటర్ని పూజించినట్టు వీళ్ళు ఇక్కడ పృథ్వీ అనే దేవ దేవుడిని పూజించడం జరిగింది. అలాగే సకల దేవతలకి తల్లిగా అతిథి అనే దేవతను పూజించడం జరిగింది. అలాగే యుద్ధంలో విజయాన్ని కాంక్షిస్తూ ఇంద్రుడిని పూజించడం జరిగింది. అలా ఏ ఏ దేవతని దేనికోసం ప్రార్థించారు అనేది కూడా గతంలో ఒకసారి అడిగారు అనమాట. ఇవి అయిన తర్వాత మనం వచ్చేస్తే వేదిక్ ఏజ్ అయిపోయిన తర్వాత చూడాల్సింది జైన బౌద్ధ మతాలు. జైన బౌద్ధ మతాల ఆవిర్భావం. జైన బౌద్ధ మతాల ఆవిర్భావం అంటే జైన మతం బౌద్ధ మతం ఏర్పడక ముందే అలాంటి తాత్విక చింతనలు కొన్ని పూర్వమే ఉన్నాయన్నమాట. అవేంటంటే చార్వాకమని, అజితకేశ కంబలి చార్వాకవాదం అంటారు. ఇంకా మంకన గోశలుడు అజీవక సిద్ధాంతం అని అంటారు. అంటే ప్రీ డిటర్మైన్డ్ ఫేట్ అంటారు. అంటే మన జీవితం ముందే నిర్ణయించబడి ఉంటుంది, ఇప్పుడు మనం ప్రత్యేకంగా ఎలాంటి నియమాలు పాటించక్కర్లేదు, ఇష్టం వచ్చినట్లు బతకొచ్చు అని చెప్పేది ప్రీ డిటర్మైన్డ్ ఫేట్ లేదా అజీవకవాదం. అది కాకుండా చార్వాకులు చెప్తారు అజితకేశ అజి అజీవకవాదం మంకన గోశల, అజితకేశ కంబలి చార్వాకవాదం అనమాట. చార్వాకవాదం అంటే మెటీరియలిజం, అంటే మీకు ఇహం మాత్రమే ఉంది, పరమేం లేదు, ఏదైనా చేయాలనుకుంటే ఇక్కడే చేయండి అని చెప్తుంది. అలాంటి తాత్విక చింతనలకు కొనసాగింపుగా జైన బౌద్ధ మతాలు వచ్చినాయి. ఇందులో మనం చూసుకోవాల్సింది బౌద్ధ మతం. బౌద్ధ మతంలో గౌతమ బుద్ధుని యొక్క పంచ కళ్యాణాలు, అంటే గౌతమ బుద్ధుడి జననం నుంచి మహాపరినిర్వాణం వరకు జరిగినటువంటి ఐదు సంఘటనలు ఎక్కడెక్కడ జరిగాయి అనేది ఇంపార్టెంట్. అలాగే బౌద్ధ మత సాహిత్యం, బౌద్ధ మత సాహిత్యం కూడా లిటరేచరు చాలా ఇంపార్టెంట్, త్రిపేటకాలు. అలాగే బౌద్ధ మత సంగీతులు, ఒక నాలుగు సంగీతులు జరిగాయి బౌద్ధ మతానికి సంబంధించి, అవి ఎవరెవరి ఆధ్వర్యంలో జరిగాయి. అందులో మూడోది అశోకుడి కాలంలో జరిగిందనమాట, పాటలీపుత్రంలో. అలాంటిది ఇంపార్టెంట్ అవుతుంది, ఓకేనా. అలాగే జైన మతం, జైన మత ఆవిర్భావం, జైన మత ఇరవై నాలుగవ తీర్థంకరుడైన వర్ధమాన మహావీరుడు, జైన మత పవిత్ర గ్రంథాలు అవి చూస్తారు, ఓకేనా. జైన మతం అయిపోయిన తర్వాత ఇక ఆ అంటే ప్రాచీ ఏన్షియంట్ హిస్టరీలో భాగంగా మనం చూడాల్సింది మౌర్యులు. మౌర్యులు చూడాలి. మగధ సామ్రాజ్యాన్ని ఆ పాలించినటువంటి మూడో తరం మౌర్యులు అనమాట. అంటే మూడో ఆ సామ్రాజ్యం మౌర్య సామ్రాజ్యం. మౌర్య సామ్రాజ్యంలో మనకు ముందు శిశునాగ వంశం, తర్వాత మహాపద్మనందుడు జైనుడు, నందవంశం మగధను పాలించింది. అటు తర్వాత మౌర్యులు పాలించారు. వీళ్ళ తర్వాత శుంగులు, ఫైనల్ గా కాణ్వులు పాలించారు. ఆ తర్వాత స్ప్లిట్ అయింది మగధ సామ్రాజ్యం. ఆ కాణ్వుల సమయంలోనే దక్షిణాన శాతవాహనులు స్వతంత్రించడం జరిగింది అనమాట, ఓకేనా. మరి మౌర్యుల కాలంలో ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది అశోకుడే. అశోకుడి కోసం ఏం నేర్చుకోవాలి? అశోకుని శాసనాలు చాలా ఇంపార్టెంట్. ఏ శాసనం ఎక్కడ ఉంది? పదమూడవ శిలాశాసనం చాలా ఇంపార్టెంట్, ఆంధ్రుల్ని ప్రస్తావిస్తుంది పదమూడవ శిలాశాసనం. ఆ ఇన్స్క్రిప్షన్స్ అంటారు కదా శాసనాల్ని, ఆ ఇన్స్క్రిప్షన్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ అవుతాయి. అదేవిధంగా రాక్ పిల్లర్స్ కూడా, శిలా స్తంభ శాసనాలు కూడా చాలా ఇంపార్టెంట్ అవుతాయి. సో అశోకుని తర్వాత మౌర్యుల్లో అశోకుడు చూసిన తర్వాత ఇక గుప్తులు. గుప్తుల కాలాన్ని ఏన్షియంట్ ఇండియన్ హిస్టరీలో స్వర్ణయుగం అని అంటారు. ఎందుకంటే ఇక్కడ సాహిత్యము ఆ లెవెల్లో డెవలప్ అయింది, సైన్స్ అండ్ టెక్నాలజీ డెవలప్ అయింది. శాస్త్ర సాంకేతిక రంగంలో ఆర్యభట్ట కానీ, లేకపోతే వరాహమిహిరుడు కానీ, వీళ్ళ వీళ్ళ కోసం చదవాలి, వాళ్ళు రాసిన గ్రంథాలు చదవాలి. అదే సమయంలో నవరత్నాలు అని ఉంటారు. సముద్రగుప్తుడు ఇంపార్టెంట్, ఇండియన్ నెపోలియన్ అని విన్సెంట్ స్మిత్ అంటాడు సముద్రగుప్తుడు. సముద్రగుప్తుడి యొక్క అలహాబాద్ ప్రశస్తి చాలా చాలా ఇంపార్టెంట్. అది సముద్రగుప్తుడు గుప్తుల్లో సముద్రగుప్తుడు పన్నెండు దక్షిణ దేశ రాజ్యాలను జయించాడు అనమాట. అందులో ఆంధ్ర రాజ్యాలు కూడా కొన్ని ఉన్నాయి, వేంగి కూడా ఉంది. సో ఆ నేపథ్యంలో అలహాబాద్ ప్రశస్తి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా? ఆ సముద్రగుప్తుడి తర్వాత ఇక సాహిత్యానికి వస్తే కాళిదాస్. ఆ గుప్తుల సమయంలో ప్రసిద్ధమైనటువంటి కవి కాళిదాసు. అభిజ్ఞాన శాకుంతలం, మేఘ సందేశం ఇలాంటి కవితలు రాశాడు కదా. కాళిదాసు రాసిన కవితలు కూడా ఇంపార్టెంట్, నాటికలు కూడా ఇంపార్టెంట్ అవుతాయి అన్నమాట. సో గుప్తులకు సంబంధించి ఇంకా వాళ్ళ పరిపాలనా విధానం ఇదంతా మనకి ముఖ్యమై ఉంటుంది. తర్వాత మనం చూసుకోగలిగితే ఆ టైంలోనే గుప్తులు తర్వాత మనం సంగమ యుగం చూడాలన్నమాట. సంగమ యుగం వెరీ వెరీ ఇంపార్టెంట్. సంగమ యుగం అంటే మనకి తమిళ సాహిత్య పరిషత్తు మదురైలో ప్రతి ఐదేళ్లకు ఒకసారి జరుగుతుండేది సాహిత్య పరిషత్తు. అంటే అక్కడికి కవులు వచ్చేటటువంటి ఏర్పాటు అనమాట. ఇందులో ఆ శిలప్పధికారం ఆ ఇలంగో రాశారు. ఆ శిలప్పధికారం చాలా ముఖ్యమైన కవితగా ఉండబోతుంది. అక్కడి నుంచి మనం చూస్తే ఇక సంగమయుగం తర్వాత ప్రాచీన చరిత్రలో మనం హర్షుడిని కూడా ఒకసారి చూసుకోవాలి. ఆ ప్రాచీన చరిత్రలో హర్షుడిని, హర్షుడు రాసినటువంటి పుస్తకాలు ఉన్నాయి కొన్ని. ఆ పుస్తకాలు బాణుడు హర్ష చరిత్ర రాశాడు. ఆ తర్వాత హర్షుడే రత్నావళి, నాగానందం అని కొన్ని ఆ కవితలు, కొన్ని నాటికలు రాశాడు అనమాట. వాటిని గుర్తుపెట్టుకోవాలి. సో ఇది ఏన్షియంట్ ఇండియన్ హిస్టరీ హర్షుడితో ముగిస్తాం మనం. ఓకేనా? ఇక మిడివల్ హిస్టరీ, మిడివల్ హిస్టరీలో మనం ప్రధానంగా ఫస్ట్ చూడాల్సింది మిడివల్ హిస్టరీలో ముస్లిం దండయాత్రలు భారతదేశంపై జరిగాయి, మనందరికీ తెలిసింది. అందులో మొదటిగా వచ్చిన వారు అరబ్బులు. ఓకే, అరబ్బులు అరబ్బుల తర్వాత తురుష్కులు వచ్చారు. అంటే మనకి గజనీ మహమ్మద్, గోరీ మహమ్మద్. ఓకే, తరైన్ యుద్ధాలు జరిగాయి కదా పదకొండు వందల తొంభై ఒకటి, పదకొండు వందల తొంభై రెండు గోరీ మహమ్మద్ తరైన్ యుద్ధాల్లో ఓడించే ఆ తర్వాత ఢిల్లీ సుల్తానులు, ఢిల్లీ సుల్తానులు పన్నెండు వందల ఆరు నుంచి పదిహేను వందల ఇరవై ఆరు వరకు పాలించారనమాట ఢిల్లీ సుల్తానులు. అంటే ఈ క్రానికల్ ఆర్డర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనము హిస్టరీలో బిట్లని ఎలిమినేషన్ చేయడానికి కూడా ఒక్కొక్కసారి ఉపయోగపడుతుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏమంటే ఇందులో కూడా హిస్టరీలో స్టేజ్ ఉంటుంది. అంటే గ్రూప్ వన్, గ్రూప్ టూకి కొంచెం అనలిటికల్గా బిట్లు వస్తాయి. అక్కడి నుంచి ఉన్న పరీక్షలకి అంటే ఈఓ కానీ, ఇప్పుడు ఎండోమెంట్ ఆఫీసర్స్ కానీ, ఎఫ్బిఓ కానీ, లేకపోతే ఇతర జేఎల్, డిఎల్ ఇలాంటి జనరల్ స్టడీస్ హిస్టరీకి ఏమంటే కొంచెం ఇలాంటి ఇలాంటి ఇయర్స్ మీద కూడా రావడానికి అవకాశం ఉంది. ముఖ్యమైన యుద్ధాలను కూడా అడిగే అవకాశము ఉంది. గ్రూప్ వన్, గ్రూప్ టూలకి కొంచెం సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక రంగాలు, కళలు ఇలాంటివన్నీ అడిగే అవకాశం ఉందన్నమాట. లెవెల్ కూడా అట్లా ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ చూసుకుంటే మనము ఢిల్లీ సుల్తాన్లో మనం అలావుద్దీన్ ఖిల్జీ, మహమ్మద్ బిన్ తుగ్లక్ విధానాలు చూస్తాము. చూసిన తర్వాత పదిహేను వందల ఇరవై ఆరు నుంచి పదిహేడు వందల ఏడు అంటే ఔరంగజేబ్ మరణం వరకు మొఘళ్ళు చూస్తాము.
మొఘళ్ళ కాలంలో షాజహాన్ పాలనా కాలాన్ని జాగ్రత్తగా గమనించుకోవాలి. అక్కడ ఉన్నటువంటి కల్చర్, నిర్మాణాలు ముఖ్యంగా వాటిని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక అక్బర్ కోసం, అక్బర్ స్థాపించిన దీని ఇలాహి అనే దానికోసం, అలాగే వీ వీళ్ళ కాలంలో వచ్చినటువంటి ముఖ్యమైన సంఘటనల్ని ఒకసారి ఎలా చూస్తామంటే టోటల్గా చదవటం కాదు, జస్ట్ ఒక ముఖ్యమైన అంశాలను అలా చూసుకొని వెళ్ళిపోతాం అంతే. మిడివల్ హిస్టరీకి కొంచెం తక్కువ ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి ఒకసారి అట్లా చూసి పోతామన్నమాట మనం. అదే డెప్త్గా చదివేసి ఆ బుక్స్ మీకు సజెస్ట్ చేసే బుక్స్, మేము సజెస్ట్ చేసే బుక్స్ చాలా డెప్త్గా ఉన్నాయి. అంత డెప్త్గా మీరు వెళ్ళాల్సిన పని లేదు, మనకి చదువుతుంటే తెలిసిపోతుంది ఎవరు ఇంపార్టెంట్ ఏది ఇంపార్టెంట్ అనేది. ఓకేనా? అక్బర్ ఇంపార్టెంట్, తర్వాత షాజహాన్ ఇంపార్టెంట్, తర్వాత ఔరంగజేబ్, ఔరంగజేబ్ సమయంలో జరిగినటువంటి దక్కన్ దండయాత్రలు అట్లా చూసుకొని వెళ్ళిపోతారనమాట. ఓకేనా? ఇక మిడివల్ ఇండియన్ హిస్టరీలో ఖచ్చితంగా బిట్టొచ్చే రెండు అంశాలు భక్తి ఉద్యమం, సూఫీ ఉద్యమం. ఈ రెండు చాలా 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 ఇంపార్టెంట్. భక్తి ఉద్యమం కానీ చూసుకున్నట్టయితే మనకి అంటే నిరాడంబరమైనటువంటి భక్తిని ప్రోత్సహిస్తుంది. ఆ స్థానిక భాషల్లో సంస్కృతి పెరగడానికి ఒక కారణమైందనమాట భక్తి ఉద్యమం. ఓకే, ఆ భక్తి ఉద్యమంలో అందరూ చదవాలి. ఆది శంకరాచార్యులు అద్వైతకర్త, తర్వాత రామానుజాచార్యులు విశిష్ట అద్వైతము, మధ్వాచార్యులు ద్వైతము, అక్కడి నుంచి రామానందుడు, చైతన్యదేవ్, మీరాబాయ్, ఇట్లా గురునానక్ ఈవెన్ వీళ్ళందరి కోసం చదువుకుంటూ వెళ్ళాలన్నమాట భక్తి ఉద్యమంలో. సూఫీ ఉద్యమాలు కూడా సూఫీ గురువుల కోసం కూడా ఇంపార్టెంట్ పాయింట్స్ చూసుకొని మిడివల్ని పూర్తి చేస్తాం. ఇక నెక్స్ట్ మనకు వచ్చే టాపిక్, ఒకసారి బోర్డు క్లీన్ చేస్తాను. ఇక modern Indian history, modern history modern హిస్టరీలో డౌటే లేదు, సిలబస్లోనే ప్రస్తావించబడింది నేషనల్ మూమెంట్, జాతీయోద్యమం చాలా చాలా ఇంపార్టెంట్, ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. జాతీయోద్యమంలో మనకి నాలుగు ఉద్యమాలు అంటే వందే మాతర ఉద్యమం లేదా స్వదేశీయ ఉద్యమం, వందే మాతర ఉద్యమం లేదా స్వదేశీయ ఉద్యమం, తర్వాత నాన్ కోఆపరేషన్ మూమెంట్, సహాయ నిరాకరణ ఉద్యమం, సహాయ నిరాకరణోద్యమం పంతొమ్మిది వందల ఇరవై నుంచి ఇరవై రెండు వరకు జరిగింది. నెక్స్ట్ వందే మాతర ఉద్యమం పంతొమ్మిది వందల ఐదులో జరిగింది కదా. నెక్స్ట్ సివిల్ డిజొబీడియన్స్ మూమెంట్, శాసనోల్లంఘన ఉద్యమం లేదా ఉప్పు సత్యాగ్రహం, ఉప్పు సత్యాగ్రహం సివిల్ డిజొబీడియన్స్ మూమెంట్ అనేది మనకి థర్టీలో జరిగింది కదా. సో వీటితో పాటు క్విట్ ఇండియా ఉద్యమం క్లియర్గా చదువుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. నేషనల్ మూమెంట్ పైనే బిట్స్ ఉంటాయి అన్నట్టు సిలబస్లోనే ప్రస్తావించబడింది. ఇందులోనే ఏపీ హిస్టరీలో బిట్లు కూడా యాడ్ అయ్యే అవకాశం ఉంది. ఏపీ హిస్టరీలో ముఖ్యంగా ఏన్షియంట్ హిస్టరీకి వెళ్ళిపోతే శాతవాహనులు, అందులో గౌతమి బాలశ్రీ వేసినటువంటి నాసిక్ ప్రశస్తి, అది ఇంపార్టెంట్ అవుతుంది. అక్కడి నుంచి మళ్ళీ చూడాల్సి వస్తే విజయనగర సామ్రాజ్యం ఒకటి ముఖ్యమవుతుంది. విజయనగర సామ్రాజ్యంలో అంటే బయట దేశాల నుంచి వచ్చినటువంటి వర్తకులు లేదా పర్యాటకులు వాళ్ళపైన బిట్లుండే అవకాశం ఉంది. బిట్టు విజయనగర సామ్రాజ్యంలో కృష్ణదేవరాయల కంటే కూడా రెండో దేవరాయలు మొదటి మొదటి దేవరాయల మీద బిట్లుండే అవకాశం ఉంది. ఓకేనా? సో మనకి నేషనల్ మూమెంట్లో క్విట్ ఇండియా ఉద్యమం వరకు, వందే మాతర ఉద్యమం నుంచి క్విట్ ఇండియా ఉద్యమం వరకు ఉంటుంది. ఏపీ హిస్టరీలో, ఏపీలో జరిగిన నేషనల్ మూమెంట్లో దీనిపైన ఎక్కువ స్ట్రెస్ ఉంటుంది. ఈ కాలంలో అనేక సంఘటనలు జరిగినాయి ఈ వందే మాతర ఉద్యమంలో మరియు సహాయ నిరాకరణ ఉద్యమంలో. కాబట్టి ఏపీ హిస్టరీలో ఈ రెండు పాయింట్లని బాగా డెప్త్గా చదవాల్సినటువంటి అవసరము ఉంది. దాంతోపాటు మళ్ళీ ఇంకేం చూడాలంటే నేషనల్ మూమెంట్లో అంటే మోడర్న్ ఇండియన్ హిస్టరీలో ప్రధానంగా social reform movements, social reform movements ఎక్కడి నుంచి వచ్చినాయి అనేది మనకి సత్యశోధక సమాజ్ కానీ, అంటే మనకి ఎవరు సత్యశోధక సమాజ్ స్థాపించినటువంటి వ్యక్తి పూలే, ఆ పూలే నుంచి తర్వాత ఇంకా మనకి ఆత్మగౌరవ సమాజం కానీ, ఆర్య సమాజ్ కానీ, అక్కడి నుంచి రాజా రామ్మోహన్ రాయ్ బ్రహ్మ సమాజ్ కానీ, ఈ సోషల్ రిఫార్మ్ మూమెంట్స్ అన్ని ముస్లిం మతంలో వచ్చినటువంటి సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ మూమెంట్స్ అలాంటివి, ఆ అలీగఢ్ ఉద్యమం కానీ, ఇలాంటివన్నీ కూడా ముఖ్యంగా సోషల్ రిఫార్మ్స్ చూడాలన్నమాట. చూసిన తర్వాత నెక్స్ట్ బిట్ వచ్చే area nine eighteen fifty seven revolt, పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు. ఇది ఒక ముఖ్యమైన అంశంగా ఉంటుంది. ఇక్కడ ఏ ఏ ప్రాంతంలో ఎవరు తిరుగుబాటు చేశారు అనేది బిట్టుగా వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. అట్ the same time దీనిపైన ఆధునిక చరిత్ర రాసినటువంటి కొన్ని ముఖ్యమైన బుక్స్ కూడా ఉంటాయన్నమాట. దీన్ని ప్రథమ స్వాతంత్ర సంగ్రామము అని ఎవరన్నారు, ఇలాంటి బిట్లు అడిగే అవకాశం ఉంటుంది. సో ఇంకా మోడర్న్ ఇండియాలో చూసుకున్నట్టయితే ఇక advent of Europeans, next advent of Europeans అంటే యూరోపియన్ల రాక, వాళ్ళు ఎట్లా వచ్చినారు, యూరోపియన్స్ పోర్చుగీస్ వాళ్ళు ఎట్లా వచ్చినారు, డచ్ వాళ్ళు ఎట్లా వచ్చినారు, బ్రిటిష్ వాళ్ళు ఎట్లా వచ్చినారు, ఫ్రెంచ్ వాళ్ళు ఎట్లా వచ్చినారు, వాళ్ళ వరస ఏంటి, వాళ్ళ వర్తక స్థావరాలు ఏంటి, ఇక్కడ ఏ ఏ యుద్ధాలు చేసి వాళ్ళు బలపడ్డారు, ఇలాంటి అంశాలన్నీ నేషనల్ మూమెంట్ అంటే అడ్వెంట్ ఆఫ్ యూరోపియన్స్ అంటే యూరోపియన్ల రాక అనే పాయింట్లో మీకు వస్తాయన్నమాట. ఇక్కడ ఈ నేషనల్ మూమెంట్లో వచ్చినటువంటి పత్రికలు కానీ, కృష్ణా పత్రిక కానీ, నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి పత్రికలకు కానీ చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది. సో ఈ విధంగా మనము ఇంపార్టెంట్ చదువుకొని మంచి స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది అనమాట. Thank you, thank you very much.